సందర్శించాలని చెప్పాలను, రైతుల కోసం వెళ్ళాలని చెప్పాలనో నాకు అర్థం కావట్లేదు. కానీ ఎన్నికల కోడ్ను కూడా ఉల్లంఘించి మంది మార్బలంతో Guntur యార్డ్ Guntur మిర్చి యార్డ్లోకి వెళ్ళటాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. వెళ్ళే క్రమంలోనే అనేకమైన ఇబ్బందులు రైతాంగానికి సంబంధించి కానీ, వ్యాపారస్తులకు సంబంధించి కానీ, పాత్రికేయ మిత్రులకు సంబంధించి కానివ్వండి, కెమెరాలు పగలటం, అక్కడ ఉన్న రైతాంగం కూలీలకు సంబంధించి కూడా ఇబ్బందులు గురి కావటం చేయటం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాల పాటు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు. రైతాంగాన్ని గురించి, రైతాంగ సమస్యల గురించి కానివ్వండి, అడిగేట హక్కు ప్రతి పౌరుడికి ఉంటుంది. ఓ పార్టీ నాయకుడిగా, ఎమ్మెల్యేగా ఆయన కూడా ఉన్నట్టు పరిస్థితి వాస్తవం. కనీసం చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా కూడా వ్యవహరించకుండా ఎన్నికల కోడినప్పటికీ అధికారుల వద్ద పర్మిషన్ తీసుకోకుండా అర్ధాంతరంగా యాడ్లో యాడ్లో ప్రవేశించి, అంటే అధికారం పోయిందన్నటువంటి ఒక ఫ్రస్ట్రేషన్తో ఈరోజు భావోద్వేగంతో ఉద్రేకభరితంగా రైతాంగాన్ని గురించి, రైతాంగ గిట్టుబాట్ల గురించి మాట్లాడటం జరిగింది. ఇది చాలా శోచనీయం. ఎందుకంటే తను ఉన్నప్పుడు ఒక పని, తను చేసిందే న్యాయం, ఇతరులకి చేస్తే కాదనేటువంటి తనే అనే ఉద్దేశంతో గురివింద గనక ఏ విధంగా నలుపెరగదో ఆ విధంగా మాట్లాడుతూ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకటే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజానీకం, రైతాంగం, అశేష ప్రజానీకం మొత్తం కూడా ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు. ఐదు సంవత్సరాల్లో అధికారం ఉన్నప్పుడు మీరు ఏ విధంగా రైతాంగం పట్ల చిత్తశుద్ధి ఉంది, రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకున్నారనే విషయాన్ని కూడా మీరు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చెప్పారు, ప్రతి బడ్జెట్ సంబంధించి కూడా రైతాంగానికి సంబంధించి ధరల ధరల స్థిరీకరణ కోసం, గిట్టుబాటు ధరల కోసం తప్పనిసరి కూడా మూడు వేల సంబంధించిన కోట్లని పెట్టామని అనేక ప్రసంగాలు చేశారు, అనేక మాటలు చెప్పారు. బడ్జెట్లో పెట్టుకున్నప్పుడు కూడా ఏ రైతాంగ ఏ రైతుకు సంబంధించి కూడా ఏ మాత్రం కూడా మీరు సహాయం చేశారనే విషయం కూడా నేను అడుగుతున్నాను. మీకు తెలుసు, రెండు వేల మీరున్నప్పుడు దాదాపు మూడు వేల ధరల స్థిరీకరణ సంబంధించినటువంటి నిధులు పెట్టి ఒక్క రూపాయి అయినా మీరు రైతాంగానికి ఇచ్చారా? అంతేకాకుండా రెండు వేల పదకొండులో మిర్చి ధర సంబంధించి చూసుకున్నట్లయితే ఆరు వేల నుండి ఎనిమిది వేల వరకే ఉంది. అనేక మందులు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అనేక మంది రైతులకు సంబంధించి కూడా ఇబ్బందులు పడ్డప్పుడు కూడా ఏ ఒక్క రైతుకైనా మీరు పెట్టినటువంటి ధరల స్థిరీకరణ నిధి నుండి ఒక్క రూపాయి సహాయం చేశాడని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. అంతేకాకుండా రైతాంగానికి సంబంధించి రైతాంగం మీద మీరు ఎప్పుడు కూడా అనేక పర్యాయాలు రైతులకు సంబంధించి కానివ్వండి, మేము కానివ్వండి, మిమ్మల్ని అడగటం జరిగింది. అయితే రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు, సరైనటువంటి ధరలకు సంబంధించినట్టు గిట్టుబాటు ధరలు లేవు, ఇబ్బంది పడిన అడిగినప్పుడు మీరు ఏమాత్రం కూడా నిమ్మకు నీరెత్తినట్టుండి ఏమాత్రం కూడా పెదవి మెరపునటువంటి పెద్దలు ఈరోజు కావాలని దీన్ని ఒక రాజకీయంగా తీసుకొని రాజకీయ సమస్యగా సృష్టించే కార్యక్రమం మీరు చేస్తున్నది వాస్తవం కాదని కూడా నేను అడుగుతున్నాను. అడగొచ్చు, ఒక నాయకుడిగా రైతులకు సంబంధించి గిట్టుబాటు ధరలకు అన్ని విధాలు కూడా అడిగేట హక్కు మీకుంది కాదని మేము అనం కానివ్వండి, అడిగే విధానాన్ని ఒక తడు ఆలోచించమని, అసలు అడిగే అర్హత మీకుందని కూడా నేను అడుగుతున్నాను. ఏమాత్రం కూడా రైతాంగాన్ని పట్టించుకోలేదు. అంతేకాకుండా మీ హయాంలోనే ఒక జీవో కూడా రావటం జరిగింది. మిర్చి క్వింటాల కనిష్ట మద్దతు ధర ఏడు వేలు ఏడు వేలని Jagan రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించే జీవో జీవో నెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదిన జారీ చేసింది వాస్తవం కాదా? ఇది మీరే కదా జీవోని కూడా జారీ చేసింది. మరి ఎందుకు ఏడు వేల ధరను మిర్చి ధరకు సంబంధించినటువంటి కనీస మద్దతు ధర ఏడు వేల ధర ఎందుకు నిర్ణయించారు? అంతేకాకుండా ఎప్పుడన్నా మిర్చికి సంబంధించి కానివ్వండి, మిగతా సంబంధించినటువంటి ధరలు తగ్గినప్పుడు ఏమాత్రం కూడా మీరు పట్టించుకున్నట్టు ఆలోచన లేదు. మీరు ఎప్పుడు కూడా రైతాంగం దగ్గర రాలేదు, రైతాంగ సమస్యలను పట్టించుకోలేదు, రైతాంగం ఏం అడిగినప్పుడు కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకునే పరిస్థితిగా కనపడలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాదాపు రెండు వేల పదిహేడులో క్వింటాల్ మిర్చి ధర ఏడు వేల రూపాయలు ఉన్నప్పుడు పదిహేను వందలకు సంబంధించి బోనస్ సౌకర్యం కల్పించడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేలకు సంబంధించిన వెసులుబాటు కల్పించిన పరిస్థితి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం చేసిందన్న విషయం కూడా మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను. దాదాపు మూడు వేల సంబంధించినటువంటి ధరల స్థిరీకరణ నిధి పెట్టి ఒక్క రూపాయిని కూడా ధరల్లో వ్యత్యాసం వచ్చినప్పుడు, రైతాంగానికి పంటల గిట్టుబాటు ధర లేనప్పుడు ఒక్క రూపాయి ఇచ్చి కూడా వారు ఆదుకోలేని పరిస్థితిలో ఆదుకోలేని పరిస్థితి మీదైతే, ఆ రోజున chandrababu నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించి దాదాపు నూట యాభై కోట్లకు సంబంధించి కూడా బోనస్గా రైతాంగానికి మిర్చి గిట్టుబాటు ధరకి బోనస్ రూపంలో ఇవ్వడం జరిగిన విషయం కూడా మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను. కేవలం అంతేకాకుండా ఒక తడవ ఆలోచిస్తే ఇది కేవలం రాజకీయం కోసం, ఎందుకంటే ఎప్పుడు రాలేదు మీరు మీరు ప్రజల్లోకి దాదాపు ఐదు సంవత్సరాల పాటు కూడా ప్రజల ముఖం చూసిన పరిస్థితి లేదు. రైతాంగ సమస్య కానివ్వండి, ఏ సమస్యలు కూడా పట్టించుకోకుండా ఆ రోజున మీరు ఈరోజు మనం అడుగుతున్నాము ఖచ్చితంగా కూడా ఋషికొండకు సంబంధించి ఐదు వేల ఐదు వందల కోట్లకు సంబంధించిన భవన నిర్మాణము, ప్యాలెస్ నిర్మాణం చేసుకున్నారే ఆ రోజున మీరు ఉన్నప్పుడు. మరి రైతాంగ ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు, సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు, అనేక మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు కనీసం వంద కోట్లైనా ఆ నిర్మాణాన్ని పెట్టిన ఖర్చు వంద కోట్లు పెట్టి రైతాంగాన్ని ఎందుకు ఆదుకోలేదనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను. ఒక తడవ ఆలోచించండి, రాజకీయాలు కాదు, తప్పనిసరి రైతాంగ సమస్యలు పరిష్కరించాలా. ఇప్పటికే ఈ ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం రైతాంగ రైతాంగ సమస్యల పట్ల కానీ వారి సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధి చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇప్పటికే మూడు పర్యాలు కూడా, ఎందుకంటే ధరలకు సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు వచ్చినప్పుడు వాటిని కూడా నిర్ నిర్వహణకు సంబంధించిన చేయాల్సిన బాధ్యత కానీ వాటి సమస్య సరిచేయాల్సిన బాధ్యత కానీ కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే మూడు పర్యాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వ పరంగా లేఖలు రాయటం జరిగింది. మరలా మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక విజన్తోని, ఒక ఆలోచన విధానంతో, ఈ రాష్ట్రంలో నిర్వీర్యమైనటువంటి అన్ని వ్యవస్థలు కూడా బాగు చేయాలన్న ఆలోచనతోని, ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా పురోభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి కానివ్వండి అన్ని వర్గాలను ఆదుకోవాలన్నటువంటి ఒక చిత్తశుద్ధి కలిగినటువంటి ఒక విజన్ కలిగినటువంటి chandrababu నాయుడు గారు మరల రైతాంగం పట్ల స్పందించి రైతాంగ సమస్యలు పరిష్కరించాలన్న ఆలోచనతో కూడా ఢిల్లీ వెళ్ళి ధరలకు సంబంధించిన విషయాలు కూడా సరిచేయడానికి కూడా ధరలకు సంబంధించి స్థిరీకరణకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర రైతాంగం గురించి మాట్లాడుతూ కూడా ఢిల్లీ వెళ్తున్న విషయం కూడా మీకు మనం చేస్తున్నాను. అదేవిధంగా ఆలోచించండి, రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. మరొక విషయం ఆలోచిస్తే మీకు తెలియదేమో, మీకు తెలిసే ఉండొచ్చు కూడా. Guntur మిర్చి యార్డు సంబంధించి ఒక పర్యాయం మిర్చి యార్డు సంబంధించి చంద్రగిరి యేసురత్న గారు రెండు తరం చైర్మన్ గారు పెట్టారు. ఆ తర్వాత నిమ్మకాయల ఆదినారాయణ గారిని చైర్మన్ పెట్టారు. నిమ్మకాయల ఆదినారాయణ గారు, ఎందుకంటే నేను చెప్తుంది ఇది ఏమా ఏ ఏమాత్రం కూడా మీకు కానీ మీ నాయకులు కానీ చిత్తశుద్ధి ఉందా లేదా అనే విషయాన్ని కూడా ప్రజలకు చెప్పడం కోసం ఈ విషయం చెప్తున్నాను నేను. నిమ్మకాయల ఆదినారాయణ గారిని మిర్చి యార్డ్ చైర్మన్గా పెట్టిన తర్వాత దాదాపుగా ఒక నెల రెండు నెలల పాటు కూడా కమిటీకి సంబంధించిన సభ్యులు వేసే పరిస్థితి లేదు, కనీసం డైరెక్ట్ లేదు. కారణం ఏంటి? ఈ రెండు నెలల కాలంలో అక్కడ ఉన్నటువంటి షాపులకు సంబంధించి రెన్యూల్ చేసుకోవడం కోసం రమారం ప్రజలు అనుకున్న మాట నేనంటాం కాదు, రమారం ఐదు వేల ఐదు వందల యాభై యాభై కోట్లకు సంబంధించినటువంటి ఐదు కోట్లకు సంబంధించినటువంటి నిధులు కూడా వసూలు చేసిన విషయం కూడా షాపులు చెప్పుకునేటువంటిది, బహిరంగ చెప్పుకునే విషయం. ఎందుకు చెప్తా అంటే మీకు రైతాంగం పట్ల ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ఏ విధంగా రైతాంగాన్ని అడ్డం పెట్టుకొని, ఏ విధంగా వ్యాపారస్తులు పెట్టుకొని ఏ విధంగా లబ్ధి పొందాలన్న ఆలోచన మాత్రమే మీరు చేశారు. కానీ రైతాంగం పట్ల ఎలాంటి చిత్తశుద్ధితో పనిలేదు పనిచేయలేని విషయం కూడా మీ అందరూ మనం చేస్తున్నారు. అక్కడ పెట్టినటువంటి మిర్చి చైర్మన్స్ యేసురత్నం గారు కానీ నిమ్మకాయ నారాయణ గారు కానీ ఎవరు చైర్మన్కి చైన్ ఇచ్చారా? ఎవరు పెత్తనం చేశారు? అక్కడ ఉన్నటువంటి ఐదు వ్యాపారస్తులకు సంబంధించి కానీ రైతాంగం సంబంధించి కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డారు? మీరు కనీసం భోజనం పెడతలేని విషయం మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇవన్నీ సమస్యలు కాదా? అన్ని విధ అన్ని విధాలకు కూడా నేను ఇందాక చెప్పాను, మనం ఒక విషయం మాట్లాడేటప్పుడు గురువింద కనుక తనకున్నట్టు ఎన్నో నలుపు తెలియని విధంగా మాట్లాడుతున్నటువంటిది మీ స్థాయికి తగ్గటువంటి మాట కాదనే విషయం కూడా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఒకతలో ఆలోచించండి, ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని విధాలుగా ఎదగాల, తప్పనిసరిగా కూడా ఈ రాష్ట్ర ప్రజల సమస్యల పట్ల ఈరోజు chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి సంబంధించి చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాం. తప్పనిసరి కూడా రైతాంగ సమస్యల పట్ల ఇప్పటికే ఆలోచిస్తా అనేక పర్యాయాలు కూడా అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకొని ధరలను ఏ విధంగా మనం స్థిరీకరణ చేయాలా, పండిన పంట గిట్టుబాటు ధరలు ఏ విధంగా ఇవ్వాలా, రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలని ఆదుకోవాలని అనే విషయం మీద అనేక పర్యాలు కూడా ఈ ప్రభుత్వ పట్ల నిర్ణయాలు తీసుకొని కావాల్సినటువంటి చర్యలు కూడా తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మీ అందరికీ ఈ విధంగా మనవి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అన్ని విధంగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపైన మన అందరిపై ఉంది. వస్తున్నారు ఇప్పుడు అధికారం అయిపోయిన తర్వాత ఆరేడు నెలల తర్వాత మీరు ఇప్పుడు పర్యటిస్తున్నారు. పర్యటనలో తప్పు లేదు, మిర్చి రావడంలో తప్పు లేదు. కానీ మీరు వచ్చినట్టు విధానం, మీరు వచ్చినట్టు సమయం, మీరు వచ్చి ఏం మాట్లాడారో ఒక తడ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
మనమందరం కూడా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా మసులుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఇచ్చినటువంటి వద్దని వారించినప్పుడు కూడా తప్పనిసరి కూడా మంది మారుబాలను వేసుకొని యార్డు దగ్గరకు రావటం, దాడి చేసినట్టు రావటం అనేది కూడా సమంజసం కాదు. ఎందుకంటే మీరు అనుకున్నారు ఈ రాష్ట్రంలో దాదాపుగా నేనే ముప్పై సంవత్సరాల పాటు పరిపాలిస్తాను, నాకెవరు అడ్డు లేదు ఆపులేదనే విధంగా కలలు కన్నారు, తీవ్రంగా కలలు కన్నారు. ఆ కలల వల్లనే మీలో అధికారం పోగానే ఫ్రస్ట్రేషన్ పెరిగింది, భావోద్వేగం పెరిగింది. మీ భావోద్వేగాలు మీ ఫ్రస్ట్రేషన్ వల్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాల. మీ భావోద్వేగాలు మీ ఫ్రస్ట్రేషన్ కానీ బయటకు వచ్చినట్లయితే అనేక విధాల ఈ రాష్ట్రం సంబంధించినటువంటి రాష్ట్రంలో కూడా ఒక అనిశ్చిత, ఒక గందరగోళం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక తడ ఆలోచించండి. అధికారం శాశ్వతం కాదు, అధికారం వస్తుంది పోతుంది శాశ్వతం, కానీ తప్పనిసరి కూడా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉండాలి, ప్రజల విశ్వాసాన్ని కోల్పో కోల్పోకుండా పనిచేయాలి. ఈరోజు